ఒకవేళ మీరు పక్కా నాన్ వెజ్ ప్రియులై ముక్క లేనిదే ఒక్కరోజు కూడా ఉండలేరు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే నగరం గురించి కనీసం ఆలోచన కూడా చేయకండి. gujaratలోని palitana ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి పూర్తిగా శాకాహార నగరం. అవును, మీరు విన్నది నిజం. ఇక్కడ తినడం కోసం జంతువులను చంపడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధం. అంతేకాదు, గుడ్లు, మాంసం అమ్మకాలు కూడా ఈ సిటీలో నిషేధం. దీనికి కారణం ఏంటంటే palitana ఏకంగా వందల కొద్దీ జైన దేవాలయాలకు నిలయం. నిజానికి ప్రపంచంలోనే 900 కంటే ఎక్కువ టెంపుల్స్ ఉన్న ఏకైక పర్వత నగరం అనే రికార్డు కూడా దీనికే దక్కింది. జైనులు మాత్రమే కాదు, ఈ సిటీ హిందువులు, ముస్లింలకు కూడా ఫేవరెట్. ఇక్కడ ఒక టెంపుల్, ఒక దర్గా కూడా ఉండడం ఈ నగరం ప్రత్యేకత. అందుకే 2014లో జైనులు ఈ పవిత్ర నగరంలో మాంసాన్ని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. దాంతో ప్రభుత్వం కూడా ఆ ప్రాంతంలో జంతువులను చంపడంపై పూర్తి నిషేధం విధించింది. అప్పటి నుంచి ఈ palitana నగరంలో ఒక్క జంతువు కూడా చంపబడలేదు. సో మాంసాహారం తినని వారు, జైన మత ఆచారాలను గౌరవించే వారికి ఈ palitana ఒక నిజమైన స్వర్గం లాంటిది.